నమస్తే డి ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం గండేపల్లిలోని వెలసిన అలవేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి ఐదు రోజుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం నిర్వహించారు ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ పసగాడ రామకృష్ణ తెలిపారు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నందిపాటి రాంబాబు అమ్మాజీ దంపతులు పీటలపై కూర్చొని జరిపించారు ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామస్తులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు బాక్ నెప్రెట్ అనే ప్రసంగం లో ఇన్ఫర్మే అలాగే యమన్నే వదండి కుబర అంటే అచ్చగాన ద్వారా మనకి అవుతుంది ఈ అంతరంలోన ఒక భోగోనుండి ఈ సత్యం అవుతుందని గోరి ఆశీర్వదిస్తారు. గోరి ఈ ఫాయకరు దేవుడాయే ఏమైనా కాబట్టి ఆ ఉన్నటువంటి పాలికలు తీసుకుంటే అవన్నీ కూడా అనేది మన చేతికి వస్తుంది ఆ పాలికలకి అంగురారోపణ అంగురం అంటే మొక్కలు మొక్కలని మలిపించారు ఈ మొక్కల్ని మలిపించడం ద్వారా ఏమవుతున్న సమస్తమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది ఆ పూర్సు ఆయన తీసుకుంటారు ఆయన తీసుకుని చేస్తారు పూర్వే మన ఆయన పైన ఏం చేస్తారు

Jangan cemaskan

ఏ ఒక్క మంచి పని లేదు కాబట్టి కృతమని ఎందుకు మనకి భూమి ఏం చేస్తుంది బోర్డంతా అంత పండిస్తుంది